కాయ ఇదిగో చెట్టు అంతా కాయ.
చెట్టు అంతా కాయండి.
కాపు మాత్రం బాగా చిక్కగా ఉంటుంది. ఇది కింద కొమ్మలు కూడా ఇక అంత కాయ.
అదే అండి,
అసలు ఇది ఆకు కంటే కాయ ఎక్కువ ఉంది.
అదే
అది ఇగో
ఇటు ఇటు లేపండి, ఇటు లేపండి,
ఇగో
అటు రాదులే, నీడ అటు చెట్టు అటు వాళ్ళు ఉంది కాబట్టి అటు రాదు.
ఇటు లేపండి, లేపండి, ఆ కొమ్మ లేపండి. ఇదిగోండి చూడండి, అసలు మెలచకపోయిందండి, మొత్తం మెలేసిపోయింది మొత్తం.
ఇదిగోండి
పోవడానికి కూడా అవకాశం లేవు.
ఇటు పెట్టిన కాదు, ఇటు రండి.
ఏం కదలే, లేపండి, ఇది కూడా లేపండి.
కేకేస్తున్నాను అసలు.
ఇగో
ఇదిగోండి,
ఇగో
ఇదిగోండి చూడండి, ఇదిగోండి.
కోసుకోవటానికి కూడా బాగుంటుంది.
ఓకే చూసుకోండి, కాపు చిక్కదనం
ఏ కొమ్మ పట్టినా బాగానే కాదు.
పిచ్చి పిచ్చిగా కాసిందండి. వాసు గారు మీకు నచ్చిందా వాసు గారు?
ఇదిగో ఇదిగో
అది ఆ కొమ్మ చూడండి బాగుంది.
వెరైటీ బాగానే ఉంది, బాగానే ఉంది.
వెరైటీ బాగానే ఉందంటారు.
మార్కెట్లో కూడా మంచి ప్రైజే పడుతుంది.
మంచి ప్రైస్ పడుతుందా? ఓకే.
డిమాండ్ మరీ డిమాండ్ తగ్గినప్పుడు మనం ఏం చేయలేం, కానీ అన్ని కాయలతో పోలిస్తే ఇది రేటు రేటు బాగా మార్కెట్లో బాగా వాల్యుయేషన్ ఉంది.
రేటు తక్కువగా ఉన్నప్పుడు కూడా అన్ని కాయలతో పోలితే మంచి రేటే పడుతుంది అంటారు. క్రిజా సీడ్స్ వాళ్ళది క్రిజా గోల్డ్ అండి. మనం మక్కినవారిపాలెంలో ఉన్నాము, మక్కినవారిపాలెం వాసుగారి చేలో ఉన్నాము. ఒక చెట్టే కాదండి, ఇది చూడండి ఇట్లా ఇది ఒకసారి ఇది పట్టుకో.
ఇది ఏదన్నా ఇది చూసుకో.
చూసుకోండి, ఇది స్టిల్ ఏడో కోత అండి. మంచబాకు పైకెత్తు, ఎందుకంటే కాపు చిక్కదనం.
ఇదిగోనా?
చూడు
ఇదిగోండి
నా చేస్తున్నాలే అసన్నా. 5:30 అయింది.
చూడండి ఒకసారి చేను క్వాలిటీ కూడా ఒకసారి చూడండి, నెంబర్ 1గా ఉంది.
రండి రండి, గోతాలు అన్ని గోతాలు తెలియజేస్తారండి, మొత్తం తెలియజేస్తారండి గోతాలు.
ఓకే వాసు గారు, thank you.
కింద నుంచి అన్ని బాగానే కాదు.